హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటక్క మెహందీ పెట్టుకుంటున్నావు, ఏమైనా స్పెషలా అనుకుంటున్నారా? వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము, అందుకే ముందు రోజే అమ్మ నేను మెహందీ పెట్టుకుంటున్నాము. మా వీధిలో అమ్మాయి వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి అయితే మాకు ఇన్వైట్ చేశారు. శ్రీకాకుళంలో ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు. మేము అందరము ఫ్యామిలీతో కలిసి అయితే అక్కడికి వెళ్తున్నాము. పిల్లలతో వెళ్తున్నాం కదా, ఇంకా వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి లేట్ అయిపోతుంది. అందులో ఈరోజు అయితే మేము ఆర్టీసీ బస్సుకు వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడే కొత్తగా ఏపీలో ఆడవాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ బస్సు అనేది పెట్టారు కదా, సరదాగా ఉంటుందనేసి ఆ ఎక్స్పీరియన్స్ కూడా మనం చూద్దామని అయితే వెళ్తున్నాము. ఎప్పుడు కూడాను క్యాబ్లకు వెళ్ళిపోయే వాళ్ళము, బస్సు ఎక్కడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళం కాదు. బస్సుకు వెళ్తున్నాం కదా, ఇంకా ఆ టైమింగ్స్ తగ్గట్టుగా అయితే మేము రెడీ అయ్యి వెళ్ళాలని పిల్లల్ని రెడీ చేసి అయితే నేను రెడీ అయిపోయాను. అమ్మ నేను చెల్లి పిల్లలు అయితే వెళ్తున్నాము. మా రిలేటివ్స్ కూడాను వచ్చారు. అందరితో కలిసి వెళ్ళినట్టుగా ఉంటుంది, సరదాగా టైంపాస్ కూడా అయిపోతుంది కదా. ఫ్రీ బస్ అని పెట్టడంతో అందరూ కూడాను ఆడవాళ్ళే రెడీ అయ్యారు మ్యాక్సిమము. అలా నడుచుకుంటూ బస్ స్టాప్ వరకు అయితే వెళ్ళిపోతున్నాము. బస్సు అయితే ఇంకా రాలేదు. బస్సు వచ్చేంత వరకు అందరం సరదాగా మాట్లాడుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంతలోగా బస్సు అయితే వచ్చేసింది. మాకైతే బస్సులో సీట్లు అయితే దొరికిపోయాయి, ఎందుకంటే బస్సు ఎక్కడ నుండే స్టార్ట్ అవుతుంది, అందుకే ప్లేస్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి బస్సులో చూస్తే అందరూ లేడీసే ఉన్నారు, జెంట్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. మధ్యలో స్టాప్ ఎక్కే వాళ్ళకైతే అసలు ప్లేస్లు కూడా లేవు. మేము దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి కొంచెం డిస్టెన్స్ లోపలికి నడిస్తే ఫంక్షన్ హాల్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ స్ట్రీట్ స్టార్టింగ్లో అయితే ఫ్లెక్సీలు పెట్టారు. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఈ స్ట్రీట్ అయితే సిటీ కదా, అంత వ్యూ కూడా చాలా బాగుంది. పిల్లలు ట్రాఫిక్ కూడా లేదు కదా, పిల్లలైతే ఫ్రీగా నడుచుకుంటున్నారు. అందరితో కలుసుకుంటూ అలా మాట్లాడుకొని డిస్టెన్స్ అయితే మాకు తెలియలేదు, నడుచుకుంటూ వచ్చేసరికి మాట్లాడుకొని లోపలికైతే వచ్చేసాము. మా పిల్లలకు కూడా ఆడుకోవడానికి వాళ్ళ ఏజ్ ఫ్రెండ్స్ దొరికారు కదా, వాళ్ళు కూడాను ఆడుకుంటూ ఆ పిల్లలతోనే నడుచుకుంటూ సరదాగా వచ్చేసారు. లేకపోతే మాకైతే విసిగించేద్దరు. ఇదిగోండి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో ఆ అమ్మాయి ఫొటోస్ ఫ్లెక్సీలు అయితే పెట్టారు, చాలా బాగుంది. ఫంక్షన్ హాల్ అయితే బయట నుంచి చూడడానికి చాలా బాగుంది, లోపల ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఎంట్రన్స్లో అయితే ఇలా లోపల ఆ అమ్మాయి పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏజ్లో ఎలా ఉండేదో అన్ని ఫొటోస్ ఇలా సైడ్స్లో అయితే ఇలా పెట్టారు. చాలా యూనిక్గా అయితే అనిపించింది చూడడానికి. ఈ థీమ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఫంక్షన్లో ట్రెండ్కి తగ్గట్టుగా ప్రతిదీను ఇలా అరేంజ్ చేస్తున్నారు కదా. అలా ఫొటోస్ చూసుకుంటూ లోపలికైతే ఇంకా ఎంటర్ అయిపోయాము. ఇలా మెమరీస్గా అయితే ప్రతి ఫొటోస్ ఇలా ఎంత బాగా స్టోర్ చేశారో అనిపించింది. లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
మా పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్కి ఎప్పుడు రాలేదు. మన సౌత్ సైడే ఇలాంటి ఫంక్షన్స్ జరుపుతారు కదా. ఫస్ట్ టైం వాళ్ళు చూడడం ఇలాంటి ఫంక్షన్కి. ఈ పాప కూడాను వాళ్ళ స్కూల్ ఫ్రెండేని, అందుకని వీళ్ళు కూడాను రావడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించారు. అక్కను కలుస్తామనేసి ఎగ్జైట్గా అయితే ఫంక్షన్కి వచ్చారు. ప్రజెంట్ ఫంక్షన్స్ చేస్తున్న వాళ్ళందరూ ట్రెండ్కి తగ్గట్టుగా ఏవైతే అప్డేట్గా ఉన్నాయో అదే విధంగా అయితే అన్నీ అరేంజ్ చేస్తున్నారు. బయట వ్యూ అయితే చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవడానికి అంతా చాలా బాగుంది. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడాను విలేజ్లో అందరికీ ఇన్వైట్ చేశారు కనుక అందరూ విలేజ్లో ఉండే వాళ్ళే ఉన్నారు. లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఫంక్షన్ చేస్తున్న వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. అమ్మాయి ఇంకా రెడీ అవుతుంది. అమ్మాయిని ఇంకా స్టేజ్ మీదకైతే తీసుకురాలేదు. మేము భోజనాలకు ముందే కొద్దిగా ఎర్లీగా అయితే వచ్చేసాము. ఇంతలోగా తెలిసిన రిలేటివ్స్ తోటైతే కలుసుకొని ఇలాంటి ఫంక్షన్స్ టైంలోనే కదా అందరము గ్యాదర్ అవుతాము. అందరితో కాసేపు మాట్లాడుకొని మెమరీస్ అన్నీను మాట్లాడుకొని కాసేపు అయితే ఎంజాయ్ చేసుకున్నాము. ఇంతలోగా అమ్మాయిని తీసుకొచ్చారు. ఫోటోషూట్ స్టార్ట్ చేశారు. చాలా బాగా మూవీస్లో చూపించేటట్టుగా అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫోటోషూట్ స్టార్ట్ చేసిన వెంటనే అందరూ ఇంకా అవుట్ సైడే తిరిగిపోయారు, ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయారు. చాలా బాగా అయితే ఆర్గనైజ్ చేశారు. చుట్టూ ఫాగు, మధ్యలో అమ్మాయి అలా చూస్తుంటే జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ అయితే గుర్తుకొచ్చింది. కాసేపు ఎక్కడున్నామో సినిమా సెట్లో ఉండేటట్టుగా అయితే అనిపించింది. అమ్మాయిల లైఫ్లో వచ్చిన ఫస్ట్ ఈవెంట్ ఇదే కదా, అందులోనూ వాళ్ళకి ఒకే అమ్మాయి కనుక చాలా గ్రాండ్గా అయితే ఫంక్షన్ సెలబ్రేట్ చేశారు. ఉన్నంతలోనే చాలా బెటర్గా అయితే చేశారు ఆ అమ్మాయి కోసం. ప్రజెంట్ జనరేషన్కి తగ్గట్టుగా ప్రతిదీను ఆర్గనైజ్ చేశారు. చాలా కొత్తగా అయితే అనిపించింది చూడడానికి. మాకు చూసినంత వరకు కూడాను బాగా అనిపించింది. ఇంతలోగా పిల్లలకైతే చాలా బోర్ కొడుతుంది కదా అని మ్యాజిక్ షో అయితే కండక్ట్ చేశారు. పిల్లలు ముందుకొచ్చి ఆ మ్యాజిక్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలోగా ఫోటోషూట్ స్టేజ్ మీద ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు వచ్చిన రిలేటివ్స్ ప్రతి ఒక్కరును. ఇవే కదా మెమరీస్ చివరి వరకు ఉండేవి. ఫంక్షన్ అనేది ఇప్పుడు చూస్తే రేపటికి మర్చిపోతారు. మెమరీస్ అనేవి లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. అందుకే ఇంకా మేమైతే ఫొటోస్ తీసుకోవడానికని స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయాము. ఇంతలోగా ఇక్కడ మ్యాజిక్ షో చేస్తున్నారు కదా, మా పిల్లల్ని ఆ స్టేజ్ మీదకి పిలిచారు. వీళ్ళైతే వాలంటీర్గా వాళ్ళు వెళ్ళారు. ఇంకా అక్కడ ఏం జరుగుతుందని మేమైతే చూస్తున్నాం. మేము వచ్చేలోగా ఇక్కడ మా పిల్లలతో మ్యాజిక్ చేస్తున్నారు. ఒక ఎగ్ ఇచ్చి ఆ ఎగ్ అనేది నీ పాకెట్లో ఉంది చెక్ చేసుకో అనేసి అయితే వాళ్ళకి చెప్తున్నారు. అలానే మా చిన్నవాడికి కూడాను ఓ బాల్ ఇచ్చి అలానే చెక్ చేయమని చెప్పారు. నీ ప్యాంట్లో ఉంది చిన్న చూడు అనేసి ఆట పట్టించారు. వాడైతే కాసేపు నిజమే అనుకుని ప్యాంట్ని అయితే చాలా ఎక్కువ ఊపుతున్నాడు, కింద పడుతుందేమో అని. ఇంకా కింద పడట్లేదు. మిగిలిన వాళ్ళు అది చూసి నవ్వుతున్నారు. వాడిని చూసి నవ్వుతున్నారని అయితే వాడైతే ఫీల్ అయిపోయాడు.
చిన్న వాడు ప్యాంట్లో తెలిపోయింది. ఇలా దులుపు గట్టిగా లోన ఉండిపోయింది.
దులుపు, గట్టిగా దులుపు. చిన్న అలా కాదురా, ప్యాంట్ ఇప్పే. ఆ బాల్ ఎక్కడ లేదు చిన్న, ఎక్కడ ఉంది. ఇలా చేసి చూపించిన. Clap clap.
చిన్నోడు ప్యాంట్ ఇప్పమన్నారనేసి అన్నారని చాలా ఫీల్ అయ్యి ఏడ్చాడు. అందరూ వాడిని చూసి నవ్వుతున్నారని వాడిని కాసేపు అయితే బాధ పెట్టేటప్పటికి మాకైతే తలప్రాణం తోకొచ్చింది. ఇంతలోగా టైం అయిపోయిందని ఇంకా భోజనం చేయడానికి అయితే వచ్చేసాము. చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఐటమ్స్ చాలా పెట్టారు. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పిల్లల కోసం అని చేసి తీసుకొచ్చి పిల్లలకైతే ఫుడ్ ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను. నేను కూడాను తినేసాను. ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా చదివింపుల కార్యక్రమం అయితే ఇక్కడ ఏమీ పెట్టలేదు, మాకు ఇప్పుడే తెలిసింది. గిఫ్ట్ తీసుకొచ్చి చదివిచ్చేద్దామని అయితే అనుకున్నాము. గిఫ్ట్ కోసం తీసుకురావడానికి అయితే వెళ్ళారు. గిఫ్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా గిఫ్ట్ ఇచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేము వచ్చిన లీవ్లో అయితే ఈ ఫంక్షన్కి మేము అటెండ్ అయ్యాము. కొద్దిగా హ్యాపీగా అయితే అనిపించింది. వచ్చిన కొద్ది రోజుల్లోట ఇలాంటివి సెలబ్రేషన్స్ అనేవి అటెండ్ అవ్వడం చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇది ఒక మెమరీగా మాకు కూడాను అనిపించింది. ఇంకా ఫంక్షన్ అయిపోయి మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ బస్సులోనే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చాలా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మీరు రీసెంట్గా మీ ఫ్యామిలీ మెంబర్స్తో అటెండ్ అయిన ఈవెంట్ ఏంటో కామెంట్ చేయండి. అలానే మా ఫంక్షన్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి subscribe. Thanks for watching.